ఇండిగో సంక్షోభంపై కేంద్రం ఇప్పుడు ఫుల్ గా ఫోకస్ పెట్టింది. కేంద్ర ప్రభుత్వం కొరడా జలిపించడంతో నష్టపరిహారం అందించేందుకు ఇండిగో దిద్దుబాటు బాట పట్టింది. ప్రయాణికులకు ఐదు వందల కోట్లకు పైగా పరిహారాన్ని ప్రకటించింది ఇండిగో యాజమాన్యం. మరొక వైపు ఇండిగో సంక్షోభం దరిమిలా కీలక అధికారులపై సస్పెండ్ వేటు వేసింది civil aviation.
Very very sorry, ఇంకోసారి ఇలా జరగనివ్వం, ఈసారికి క్షమించండి సార్. ఈ దండం నిర్లక్ష్యానికి మూల్యం. అహంభావం నేలకు దిగింది అనడానికి ఈ ఒక్క దృశ్యం చాలు. ఎయిర్లైన్స్ చరిత్రలోనే మాయని మచ్చగా నిలిచిన ఇండిగో సంక్షోభానికి ఎట్టకేలకు తెరపడింది. ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడిని కలిసి చేతులెత్తి మొక్కుతున్న ఈ దృశ్యం ఇప్పుడు వైరల్ గా మారింది. ఆల్ ఆఫ్ సడన్ గా సర్వీసుల్ని రద్దు చేసి ప్రయాణికులకు చుక్కలు చూపించిన ఇండిగో యాజమాన్యం తమ నిర్వాకానికి, నిర్లక్ష్యానికి క్షమాపణలు కోరింది. ప్రభుత్వానికి మాత్రమే కాదు, ప్రయాణికులకు, యావత్ దేశానికి ఇండిగో క్షమాపణలు చెప్పిందన్నారు మంత్రి రామ్మోహన్ నాయుడు. అలా ఎట్టకేలకు సంక్షోభం సమసిపోయింది. ఇండిగో విమాన సేవలు ప్రారంభమయ్యాయి. ఆన్ టైం the best అనేలా సర్వీసులు అందిస్తామని ప్రకటించింది ఇండిగో. తమ నిర్వాకం, నిర్లక్ష్యం వల్ల ఇబ్బంది పడ్డ ప్రయాణికులకు ఐదు వందల కోట్ల రూపాయల పరిహారం అనౌన్స్ చేసింది. ఈ నెల మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఎయిర్పోర్టుల్లో చిక్కుకుపోయిన ప్రయాణికుల కోసం ప్రకటించిన ఈ స్పెషల్ ప్యాకేజీతో పాటు ఇప్పుడు ఇండిగోపై మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ఆర్థిక భారం పడుతుంది. ఇప్పటికే ఢిల్లీ సీజీఎస్టీ ఇండిగోపై యాభై ఎనిమిది కోట్ల రూపాయల పెనాల్టీ విధించింది. అలాగే రిపేర్లు, స్పేర్ పార్ట్లకు సంబంధించి ఇండిగో తొమ్మిది వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించడం లేదని ఇంటర్ గ్లోబల్ ఏవియేషన్ సంస్థ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు దండం పెట్టినా సరే ఇండిగోకు ఆర్థికంగా దండన తప్పడం లేదు. మరో గత్యంతరం లేదు. మనుగడ కొనసాగించాలంటే మార్పు బాట పట్టాల్సిందే. ఎట్టకేలకు దిద్దుబాటు బాట పట్టిన ఇండిగో యాజమాన్యం ప్రయాణికులకు రీఫండ్ ప్రక్రియ, పరిహార పంపిణీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని చెప్తున్నారు. జనవరిలోగా అందరికీ పరిహారం అందేలా చర్యలు తీసుకున్నామన్నారు. అయితే సారీ సారీనే, యాక్షన్ యాక్షనే. సంక్షోభంపై కొరడా ఝులిపించింది కేంద్ర సర్కార్. కొత్త విమాన భద్రతా నిబంధనల్ని అమలు చేయడంలో వైఫల్యం, సిబ్బంది కొరత కారణంగా వందలాది విమానాలు రద్దు చేసిన ఇండిగోపై చర్యలు చేపట్టింది. ఇండిగో వింటర్ షెడ్యూల్ను పది శాతం తగ్గించాలని ఆదేశించింది. ఇటు పార్లమెంట్ వేదికగా ఇండిగో సంక్షోభంపై మంత్రి రామ్మోహన్ నాయుడు కీలక ప్రకటన చేశారు. విమాన ఛార్జీలపై గట్టి నిఘా పెట్టామని, ధరల్ని నియంత్రించడానికి కేంద్రం అన్ని చర్యలు తీసుకుందన్నారు.